పాలకుర్తి మండలం గన్ శ్యామ్ దాస్ నగర్ గ్రామ పంచాయతీలోని స్పెషల్ ఆఫీసర్ సురేష్ అధ్యక్షతన సర్పంచ్ సూర సమ్మయ్య ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఏఎన్ఎంలకు, ఆశా వర్కర్లకు, పంచాయతీ మహిళా సిబ్బందిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సృష్టిలో స్త్రీ లేకపోతే గమనం లేదని, స్త్రీ లేకపోతే ఈ సృష్టిలో జీవం లేదని, స్త్రీ లేకపోతే ఈ సృష్టి లేదన్నారు. కనులు తెరిచిన క్షణం నుంచి బంధం కోసం, బాధ్యత కోసం, కుటుంబం కోసం అందరినీ కనుపాపలా తలిచి ఆత్మీయత పంచి తన వారి కోసం అహర్నిశలు కష్టించి వారి భవిష్యత్తు గురించి తన ఇంటిని నందనవనం చేసే స్త్రీమూర్తికి పాదాభివందనమన్నారు. ప్రకృతిని స్త్రీమూర్తిగా ఆరాధిస్తూ గౌరవిస్తారు మన భారతీయులు. మాతృదేవోభవాన్ని దైవంగా పూజిస్తాం. మహిళలకు సమాన అవకాశాలు కల్పించి ప్రోత్సహిస్తే వారు రాణించని రంగమంటూ ఉండదంటే అతిశయోక్తి కాదన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ panchayat secretary Srinivas, cooption member Chintakindi Bhumaiah, కారోబార్ రాయమల్లు, అంజీ, అబీద్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.